JSW MG motor India సంస్థ తన ఎంజీ విండ్సర్ ప్రో కారును ఆవిష్కరించింది. హైదరాబాద్ ఎల్బీనగర్లోని పీపీఎస్ మోటార్స్ ఎంజీ షోరూంలో కొత్త కారును ఎల్బీనగర్ జోనల్ ఏసీపీ కృష్ణయ్య ప్రారంభించారు. ఈవీ కార్స్ కాలుష్యరహితంగా ఉండి పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఎల్బీనగర్ సీఐ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంజీ మోటార్స్ సెక్యూరిటీకి, సేఫ్టీకి పెద్దపీట వేస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగిస్తూ చాలా గొప్ప విషయం. ఎందుకంటే రాబోయే తరం అంతా కూడా రాబోయే కాలంలో ఈవీ కార్స్కి మార్కెటింగ్ తప్పకుండా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తెలుసు, పెట్రోల్ డీజిల్ చాలా ఎక్కువ రేటు అవుతూ ఉంది రాను రాను. అందుకోసం ఈవీ కారు చాలా వరకు ఒక బ్యాటరీతో సుమారుగా దాదాపు 350 కిలోమీటర్ల వరకు, 449 కిలోమీటర్స్ ఈ కారు నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఛార్జింగ్ స్టేషన్స్ కూడా చాలా చోట్ల అందుబాటులోకి వచ్చినాయి. కాబట్టి ముందు భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి, చాలా ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. తప్పకుండా మోడల్ కూడా కొత్త మోడల్ కనిపిస్తుంది. కారు ముందు ఫ్రంట్ చాలా మంచి అట్రాక్టివ్గా బాగుంది. ఫ్రంట్ సైడ్ మంచిగా కారు మోడల్ కూడా మంచిగా ఉందనిపిస్తుంది. ఈ రేంజ్ రేట్ల తప్పకుండా సక్సెస్ఫుల్ మోడల్గా నిలుస్తుందని మేము అభిలషిస్తూ.
Extremely well. For example చెప్పాలి, నేను ఇక్కడ ఉన్నాను, నేను లోకల్లో ఇక్కడ ఉన్నాను. నేను 40 కిలోమీటర్ దూరం షోరూమ్, బట్ స్టిల్ నేను ఇక్కడికే వస్తాను. ఎందుకంటే ఇక్కడ సర్వీస్ పరంగా. నేను ఉండేది మియాపూర్లో. మియాపూర్ నుంచి ఇక్కడికి వస్తాను ప్రతిసారి పీపీఎస్కి, ఎందుకంటే because I like the service and I like the connect వీళ్ళతో. I'm very happy about this. I hope to continue last 3 years. Third vehicle.
So ఈ విండ్సర్ ఈవీ ప్రో అనేది 8 డే రోజు లాంచ్ అయింది అనమాట. In the first day of launch itself, all over ఇండియాలో చూసుకుంటే 800 బుకింగ్స్ వచ్చాయి. Plus only PPS group, PPS and Automotive group చూసుకుంటే total at group level close to 350 bookings వచ్చాయన్నమాట. So we got overwhelming response వచ్చింది మనకు. ముఖ్యంగా ఇది ఎందుకంటే ఎంజీ వాళ్ళు ఇచ్చే టెక్నాలజీ ప్లస్ వాళ్ళు ఇచ్చే సేఫ్టీ ఫీచర్స్, వాళ్ళు ఇచ్చే రేంజ్ వల్ల వాళ్ళకు చాలా మంచి పేరు ఉందన్నమాట మార్కెట్లో. అండ్ ప్రీవియస్ మీరు చూసుకుంటే ఎగ్జిస్టింగ్ విండ్సర్.